అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం అనంతపురం రూరల్లోని ఇటికలపల్లి గ్రామ సమీపంలోని ఉన్న శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయం నందు సోమవారం మధ్యాహ్నం 12 గంటల 35 నిమిషాల సమయంలో SKU library and information science విభాగం అధిపతి professor Dasharatha Ravindra SK University library and information science విభాగంలో మూడవ సెమిస్టర్ ఓపెన్ ఎలక్ట్రికల్ పరీక్షల సందర్భంగా విభాగం అధిపతి ప్రొఫెసర్ దశరథ రవీంద్ర గారు పరీక్షా కేంద్రాలన్నింటినీ కూడా క్షుణ్ణంగా తనిఖీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా SK University library and information science విభాగం అధిపతి ప్రొఫెసర్ దశరథ రవీంద్ర మీడియాతో మాట్లాడుతూ, శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయం పరిధిలో లైబ్రరీ అండ్ ఇన్ఫర్మేషన్ సైన్స్ విభాగం ఆధ్వర్యంలో మూడవ సెమిస్టర్ ఓపెన్ ఎలక్ట్రికల్ పరీక్షల సందర్భంగా పరీక్షా కేంద్రాలను క్షుణ్ణంగా తనిఖీ నిర్వహించి ఎక్కడే కానీ మాస్ కాపీయింగ్ జరగకుండా తగు చర్యలు తీసుకోవడం జరిగిందని SK University library and information science విభాగం అధిపతి ప్రొఫెసర్ దశరథ రవీంద్ర పేర్కొన్నారు.